మాట్లాడిస్తే తప్పుదోవ పట్టదు. ఎవరైతే ఈ డ్రామాలన్నీ ఆడారో, కల్తీ లడ్డు విషయంలో ఎవరైతే అన్ని తప్పులు చేశారో వాళ్ళందరినీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు బయటికి తీసుకొస్తారు, వాళ్ళందరికీ శిక్ష పడేలా చేస్తారు. ఇది ధర్మానికి సంబంధించింది. దేవుడితోనే మీరు ఆటలాడారు, మీరు డబ్బులు దోచుకున్నారు, ప్రజలను మోసం చేశారు, అన్ని భరించాం. దేవుడితో కూడా ఆటలాడే పరిస్థితికి మీరు ఎంత నీచానికి దిగజారంటే ఈ అన్నీ తెలిసి ప్రజలు మీకు బుద్ధి చెప్పినా ఇంకా మీరు మారట్లేదు. అసలు రాబోయే రోజుల్లో వైసీపీ వాళ్ళు బయటకు వచ్చి ఏదైనా ప్రచారం చేయాలన్నా, వాళ్ళు ఏదైనా ప్రోగ్రాం చేయాలన్నా ప్రజలే వాళ్ళని రాళ్లతో కొట్టే రోజులు ముందున్నాయి. కాబట్టి ఇలాంటి చీప్ రాజకీయాలు చేయడం, బూతులు మాట్లాడించడం, నానా మాటలు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, మీకు అసలు అర్హత ఉందా? ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన శాఖల్లో ఒక పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, అటవీ శాఖ, ప్రతి శాఖలో ఆయన తీసుకొచ్చే వినూత్నమైన మార్పులు చూసి ప్రజలు నిజంగా ఇలాంటి నాయకుడిని గెలిపించినందుకు ఎంతో గర్వపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు తప్పుదోవ పట్టించడానికి ప్రజల్ని నానా మాటలంటే ప్రజలు ఈరోజు సోషల్ మీడియా చాలా వేగంగా ఉంది, ప్రతి విషయం బయటికి వస్తుంది. మీరు ఏ మాయ మాటలు చెప్పినా వినే పరిస్థితుల్లో లేదు. దయచేసి మీకు ఇంకా రాబోయే రోజుల్లో 11 సీట్లు కూడా రావు కాబట్టి గమ్ముగా కూర్చొని మీ జగన్మోహన్ రెడ్డిని బెంగళూరులో వ్యాపారం చేసుకోమనండి. ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి ఇంట్లలో కూర్చోండి. మీరు అసెంబ్లీలకి రారు, ప్రజల పక్షాన మీరు ఒక్క మాట కూడా మాట్లాడలేరు. కానీ పవన్ కళ్యాణ్ గారు గతంలో 2 సార్లు ఓడిపోయినా కానీ 5 సంవత్సరాలు గవర్నమెంట్కి ఎగనెస్ట్గా మీరు చేసిన ప్రతిదీ ప్రజలకి ఏ ఇబ్బంది కలిగినా ఆయన పోరాటం చేశాడు, ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు. కాబట్టి ఈరోజు నమ్మి ఆయన్ని గెలిపించారు. 21 సీట్లలో నిలబడితే 21 సీట్లు గెలిపించారు. మిమ్మల్ని 151 నుంచి 11కు పడేసినా కానీ ఇంకా సిగ్గు లేకుండా మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే మీరు ఇంకనైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు చేసిన ప్రతి ఒక్కటి ప్రజలకి తెలుసు. లడ్డు విషయంలో కల్తీ జరిగింది, జంతువుల కొవ్వుతో మీరు తయారు చేపించారు, రసాయనాలతో లడ్డు తయారు చేయాల్సిన అవసరం ఏంది? ఎంత ఆదాయం తిరుమలకి? అలాంటి లడ్డుని మీరు మా మనోభావాలతో ఆడుకుంటారా? మిమ్మల్ని మేము ప్రజలు క్షమించినా దేవుడు క్షమించడు. మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని మీడియా ముఖంగా తెలియజేస్తాను.